సూళ్లూరుపేటలో తిరుపతి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కి బెయిల్ ఇవ్వకపోగా అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మూడు వందల సార్లు బెయిల్ ఇవ్వడంలో పీఎం మోదీ హస్తం ఉందని స్పష్టంగా తెలుస్తుందన్నారు. కేంద్రంలో ఈసారి ఇండియా ఫ్రంట్ వస్తుందని చెప్పారు. నరేంద్ర మోదీవి గారడి మాటలని, వాటిని ప్రజలు నమ్మవద్దని తెలిపారు.
ఏంటంటే కేజ్రీవాల్కి బెయిల్ బెయిల్ ఇచ్చేదానికి నువ్వు అడ్డుపడుతున్నావు. కేజ్రీవాల్ అనేవాడు ముఖ్యమంత్రి, ఢిల్లీకి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనకు బెయిల్ ఇచ్చేదానికి అడ్డుపడుతున్నాడు మోడీ. మరి మూడు వందల సార్లు బెయిల్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డికి, మూడు వందల సార్లు బెయిల్ ఇచ్చాడు. మరి ఢిల్లీలో ఒక చట్టం, ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టమా? ఆయన ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రుల్లో ఇంత తేడా ఏంటి? కేజ్రీవాల్కి బెయిల్ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డికి మూడు వందల సార్లు ఆయన బెయిల్ విషయం వస్తే వాయిదాలు పడుతూ వచ్చాడు. ఇది నరేంద్ర మోడీ పనితీరు. నరేంద్ర మోడీ పేరుకే కానీ ఒట్టి ఆకారమే కానీ నైవేద్య నష్టి, ఆకార పుష్టి నైవేద్య నష్టి ఏమీ లేదు. అబద్ధాలు చెప్పుకుంటూ బతుకుతున్నాడు. పది సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరికి పదిహేను లక్షలు జమ చేస్తా అన్నాడు. పదిహేను నయా పైసలు కూడా జమ చేయలేకపోయాడు. ఇంకొక ఐదు సంవత్సరాలు కావాలనుకుంటున్నాడు. దేశాన్ని భ్రష్టు పట్టించాడు నరేంద్ర మోడీ. భారతీయ జనతా పార్టీ వల్ల దేశ ప్రతిష్ట పూర్తిగా దెబ్బతింది. మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఐదు సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు రాష్ట్రానికి? ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. మరి ప్రతి ఎమ్మెల్యేని అవినీతి పరులు చేసేసాడు. ప్రతి ఎమ్మెల్యే వంద కోట్లు రెండు వందల కోట్లు సంపాదించుకున్నారే కానీ వాళ్ళు కనీసం పేదవాడిని గురించి కానీ ఏమీ పట్టించుకోలేదు. మరి అవినీతి మయం అయిపోయింది, రౌడిజం బాగా పెరిగిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆయన పతనం కూడా, జగన్మోహన్ రెడ్డి పతనం ప్రారంభమైంది. ఆయనకి ముప్పై సీట్లు కంటే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావు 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 అని తెలియజేస్తున్నా. కేంద్రంలో కూడా మోడీ ఎట్టి పరిస్థితుల్లో తలకిందులు పెట్టి నడిచినా కూడా ఆయన రాడు. రాబోయేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తుందని తెలియజేస్తూ, మరి మా తరఫున కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మరి పేద కుటుంబంలో గుడిసెలో నుంచి వచ్చినటువంటి వ్యక్తికి మేము ఇచ్చాం ఈరోజు టికెట్. మరి శివయ్య తర్వాత పార్టీ తరఫున నేను మరి లోక్సభ పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు, అండా అన్నీ కావాలి అని కాంగ్రెస్ పార్టీ కావాలి, కాంగ్రెస్ తోనే ఏదైనా సాధ్యం అని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
సార్, హామీలు ఆ, చంద్రబాబు నాయుడు కొన్ని హామీలు ఇచ్చున్నాడు, జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చున్నాడు. అవి ఎలా, వాళ్ళిద్దరికి తేడా వ్యత్యాసం ఎలా ఉంటుంది సార్? వారి డౌన్ చేయండి, డౌన్ చేయండి, డౌన్ చేయండి,
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు. ఆయన హామీ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే, ఆయనది అయిపోయింది. చంద్రబాబు హామీలు ఇస్తున్నాడు, మరి చూద్దాం ఆయన ఏం చేస్తాడో. నేనేం ఆయన గురించి ప్రస్తుతానికి మాట్లాడదలుచుకోలేదు. ఎన్నికలు అయిన తర్వాత మాట్లాడదాం. రేవంత్ రెడ్డి ఆడ ఇచ్చాడు, ఇచ్చిన అవన్నీ చేస్తున్నాడు.
డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఈయన కూడా నేను ప్రస్తుతానికి మాట్లాడదలుచుకోలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా విఫలమయ్యాడు. మరి కేంద్ర కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి కూడా పూర్తిగా విఫలమయ్యారని తెలియజేస్తాను.
షర్మిల మీద ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద మీరు ఏమని చెప్తారు? డౌన్ చేయండి, డౌన్ చేయండి కొంచెం.
అన్నా చెల్లి అన్నా చెల్లెళ్ళ మధ్య వచ్చినటువంటి విషయమే, దాని గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. నేను ప్రధానమంత్రిని గురించి ఆక్షేపించాను. మరి ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. సుప్రీంకోర్టులో నిన్నగాక మొన్న మరి రాజ్యాంగం ధర్మాసనం ఒక మాట అన్నది. ఏమన్నదంటే, కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చినా కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండేదానికి వీలు లేదు అని ధర్మాసనం అన్నది. మరి జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు కదా, బెయిల్ పైన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఆయనకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్కు ఒక రూలు, తర్వాత ఢిల్లీలో ఉండే కేజ్రీవాల్కు మరొక రూలా? ఏంటిది? ధర్మాసనాలు కూడా సరిగ్గా స్పష్టంగా ఉండటం లేదు. తీరును మార్చుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.